Super star Mahesh Babu fans అంతా ఇప్పుడు రాజమౌళి కోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ ఉన్నారు. మహేష్ బాబు రాజమౌళి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ యొక్క మూవీపై భారీ బజ్జే క్రియేట్ అయింది. ఇక రాజమౌళి చివరిసారిగా త్రిబుల్ ఆర్ విడుదలై 2 ఏళ్లు పూర్తవుతుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే తదుపరి స్క్రిప్ట్ వర్క్లో బిజీ అయిపోయాడు. మహేష్ బాబు నటించిన గుంటూరు కారం విడుదలై యావరేజ్గా నిలిచింది. దాంతో ఫ్యాన్స్ ఇప్పుడు రాజమౌళిపై హైప్ క్రియేట్ అయిందనే చెప్పాలి. ఇక ఈ యొక్క మూవీ గురించి ప్రతిరోజు రకరకాలుగా వినిపిస్తూనే ఉన్నాయి. ఇక ఈ యొక్క సినిమాను హాలీవుడ్ బ్యూటీ హీరోయిన్గా నటిస్తుందని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. తాజాగా ఈ యొక్క సినిమా గురించి మరో వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. మహేష్ బాబు ప్రస్తుతం రాజమౌళి కోసం సిద్ధమవుతూ ఉన్నాడు. ఇక గుంటూరు కారం విడుదలైన తర్వాత జనవరిలో జర్మనీ వెళ్ళాడు. అక్కడ శిక్షణ కూడా పొందాడు. ఆ శిక్షణ తర్వాత ఆయన ఇండియాకు తిరిగి వచ్చాడు. ఇక అప్పటి నుంచి ఈ యొక్క సినిమా కోసం ప్రిపరేషన్లో ఉన్నాడు. మరో 2 నెలల పాటు ఈ యొక్క సినిమా కోసం సిద్ధమవుతారని తెలుస్తూ ఉంది. ఆగస్టు నాటికి సెట్స్ పైకి వెళ్ళనుందని తెలుస్తూ ఉంది. వచ్చే ఏడాది ఈ యొక్క మూవీ విడుదలయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రాజమౌళి ఏ సినిమా తీసినా దానికి చాలా ప్రిపేర్ అవుతారు. అలాగే ఇప్పుడు మహేష్ బాబు సినిమా కోసం చాలా ప్రిపరేషన్లో ఉన్నట్టు తెలుస్తూ ఉంది. అందుకు తగ్గట్లుగానే చేయడానికి ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాడు. ఇక మహేష్ బాబు కోసం రాజమౌళి చాలా ప్లాన్లే చేశారు. వివిధ భాషలకు చెందిన ఆర్టిస్టులు ఈ యొక్క సినిమాలో నటిస్తూ ఉన్నారు. ఇక రాజమౌళి సినిమాలు అద్భుతంగా ఉంటాయి. ప్రతి సన్నివేశాన్ని గ్రాడియర్గా తెరకెక్కిస్తూ ఉంటాడు. అందుకే ఆయన సినిమాలంటే అభిమానులకు ఆదరణ ఎక్కువ. ఇక ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ రాజమౌళికి మంచి కథలు రాస్తారు. మహేష్ బాబు రాజమౌళి సినిమా కథను ఆయనే రాశారు. ఇక ఈ యొక్క మూవీ ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో అడ్వెంచర్ మూవీగా తెరకెక్కుతూ ఉంది. అయితే ఈ యొక్క మూవీ కోసం ఇటు మహేష్ అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారని చెప్పాలి.